Special entry. ఇతని పేరు బాబులూక్. సత్యసాక్షి టీవీ అని పెట్టి అక్కడక్కడా మీటింగులు పెట్టి ఆత్మ కోసం నోటుకొచ్చినట్లు వాగుతుంటాడు. ఇతన్ని బాబులూక్ అనే కంటే బాబులూజ్ అంటేనే కరెక్ట్గా ఉంటుంది. ఎందుకంటే
దేవుని గ్రంథంలో లేని స్టేట్మెంట్ నువ్వు చెప్పకూడదు, శాపగ్రస్తుడు అవుతావు.
ఇది ఇతని నినాదం.
కనుక స్త్రీలు బాప్తీసం ఇవ్వకూడదు.
దేవుని గ్రంథంలో లేని స్టేట్మెంట్ నువ్వు చెప్పకూడదు, శాపగ్రస్తుడు అవుతావు.
వృత్తిరీత్యా సేవని వచ్చిన యవనస్తులు బాప్తీసం ఇవ్వకూడదు.
దేవుని గ్రంథంలో లేని స్టేట్మెంట్ నువ్వు చెప్పకూడదు.
యేసు ప్రభు స్పష్టంగా చెప్పాడు, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో వారికి బాప్తీసం ఇవ్వండి అన్నాడు. ఆయన మాటను ధిక్కరించి పేతురు యేసునామములో బాప్తీసం ఇచ్చాడు, ఎవరో చెప్పిన మాట పట్టుకొని.
అపోస్తులంటే ఎవరోనా? వాళ్ళు తప్పు చేశారా? యేసు మాటకు ఒక విలువ, అపోస్తుల ద్వారా యేసు పలికించిన మాటలకి ఒక విలువ ఉంటుందా?
నా మాటలు చెత్త, నా మాటలు చెత్త.
నీకు అర్థం కాకపోతే మూసుకో లూజ్ బాబు.
మొదటి కొరింథీ 14వ అధ్యాయం అంతా భాషలు మాట్లాడుట అనే సందర్భాన్ని నిరుత్సాహపరుస్తూ పౌలు చెప్పాడు.
భాషల వరాన్ని నిరాశపరుస్తూ 14వ అధ్యాయం రాయబడలేదు. చివరి వచనం ఒకసారి చదువు లూజు. భాషల్ని ఆటంకపరచకండి అన్నాడు. మీరందరూ భాషలు మాట్లాడాలని కోరుకుంటున్నాను అన్నాడు. ఈ వరాన్ని ఎలా వాడాలో చెప్పడానికి ఏకంగా ఒక అధ్యాయాన్నే రాస్తే నిరుత్సాహపరచడానికంటావా? నువ్వే పెద్ద లూజు బయ్యా అంటే నీ పక్కన ఇంకొక బూజు బయ్యా, ఇద్దరూ కలిసి పరిశుద్ధాత్మను వెక్కిరించడం, వెటకారం చేయడం. నీ బ్యాచ్ అందరికీ సీటు కన్ఫామ్.
ఒకటెవరంటే సువార్తికులు, సంఘ కాపరులు, ఉపదేశకులు, వీళ్ళ ముగ్గురే ఉన్నారు. కానీ ఇంకా ప్రత్యేకమైన వరాలు కలిగిన వాళ్ళు ఎవరూ లేరని నేను దృఢంగా సాక్ష్యం ఇస్తాను.
లూజ్ బాబు, సరిగ్గా చదువు మరి. రోజు నువ్వే రాజా అనుకొని నోటికొచ్చినట్లల్లా వాగేయకు. అప్పుడప్పుడు నాలాంటోడు నీకు రాజు పెడతాడని గుర్తుపెట్టుకో. లూజ్ భయ్యా, ఇక్కడేముందో చూడు. సంఘం క్షేమాభివృద్ధి చెందేంత వరకు ఈ 5 పరిచర్యలు ఉంటాయి. సంఘం అంటే బైబిల్ కాదు, బైబిల్ని నమ్మేవారు. నీ సాక్ష్యం ఎవడ కావాలి? పక్కకెళ్ళు.
నా మాటలు చెత్త, నా మాటలు చెత్త.